నమస్తే మిత్రులారా, టీఎస్పీఎస్సీ గ్రూప్ ఫోర్త్కు సంబంధించినటువంటి ఒక అప్డేట్ అయితే రిలీజ్ చేయడం అనేటువంటి జరిగింది. ఒక్కసారి స్పోర్ట్స్ కోటాలో ఎవరైతే గ్రూప్ ఫోర్త్ జాబ్కు సెలెక్ట్ అయినటువంటి ఆస్పిరెంట్స్ ఉన్నారో వాళ్ళందరూ కూడా సర్టిఫికేట్ వెరిఫికేషన్ కోసము వెబ్ నోట్ అనేటువంటిది విడుదల చేయడం అనేటువంటి జరిగింది. స్పోర్ట్స్ కోటాలో ఇప్పటి వరకు అయితే పదిహేను వందల అరవై తొమ్మిది మంది మనకు గ్రూప్ ఫోర్త్లో సెలెక్ట్ కావడం అనేటువంటి జరిగింది. కాబట్టి వాళ్ళందరూ కూడా సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనేటువంటిది డైలీ వన్ ఫిఫ్టీ మెంబర్స్కి ఇక్కడ హాల్ టికెట్ నెంబర్ అనేటువంటిది ఇవ్వడం అనేటువంటి జరిగింది. కాబట్టి దాదాపుగా మే మూడు వరకు ఈ హాల్ టికెట్ నెంబర్ల ఆధారంగా వాళ్ళకు వెరిఫికేషన్ అయితే చేయడం అనేటువంటి జరుగుతుంది. దాదాపు వాళ్ళకు సంబంధించినటువంటి హాల్ టికెట్ నెంబర్ అన్నీ కూడా ఇక్కడ ఇవ్వడం అనేటువంటి జరిగింది. కాబట్టి ఎవరైతే స్పోర్ట్స్ కోటాలో సెలెక్ట్ అయినటువంటి ఆస్పిరెంట్స్ ఉన్నారో మీ యొక్క హాల్ టికెట్ నెంబర్ చూసుకొని ఏ డేలో మీకు వెరిఫికేషన్ ఉందనేటువంటిది ఒకసారి చూసుకొని అందులో మనకు దాదాపుగా లాస్ట్ ఫామ్లో form one, form two, form three అనేటువంటిది ఇచ్చారండి. అవన్నీ కూడా తీసుకొని మనం వెళ్ళాల్సి ఉంటుంది. కాబట్టి ఎవరైతే స్పోర్ట్స్ కోటాలో గ్రూప్ ఫోర్త్ జాబ్కు సెలెక్ట్ అయినటువంటి ఆస్పిరెంట్స్ ఉన్నారో వాళ్ళందరూ కూడా సర్టిఫికేట్ వెరిఫికేషన్కు వెళ్ళాల్సినటువంటి అవసరం అయితే ఉంది. అదే రకంగా గ్రూప్ టూకు సంబంధించినటువంటి ఇంతకుముందు వర్టికల్ ఆధారంగా వేకెన్సీస్ అనేటువంటిది ఇవ్వడం అనేటువంటి జరిగింది. ఇప్పుడైతే హారిజెంటల్ ఆధారంగా బ్రేకప్ వేకెన్సీస్ అనేటువంటిది ఇవ్వడం అనేటువంటి జరిగింది. మనందరికీ తెలుసు. ఇప్పుడే వెబ్ నోట్ కూడా విడుదల చేయడం అనేటువంటి జరిగింది. కాబట్టి దీని ఆధారంగా మన యొక్క జోన్లో అదేవిధంగా ఎన్ని బ్రేకప్ వేకెన్సీస్ ఉన్నాయనేటువంటిది మనం తెలుసుకోవడానికి అయితే వీలవుతుంది. కాబట్టి వెబ్సైట్లో మనము ఓపెన్ చేసినట్లయితే టీఎస్పీఎస్సీ వెబ్సైట్ ఓపెన్ చేసిన ఏమంటే మనకు గ్రూప్ టూకి సంబంధించింది, అదేవిధంగా గ్రౌండ్ వాటర్కి సంబంధించినటువంటి అవన్నీ కూడా అప్డేట్స్ అయితే ఇవ్వడం అనేటువంటి జరిగింది. సో గ్రూప్ ఫోర్త్కు సంబంధించినటువంటి స్పోర్ట్స్ కోటాకు సంబంధించినటువంటి అప్డేట్స్ అయితే ఇచ్చారు. అదేవిధంగా గ్రూప్ టూకు సంబంధించినటువంటి బ్రేకప్ వేకెన్సీస్ అనేటువంటిది ఇంతకుముందు వర్టికల్ ఆధారంగా ఉండేటువంటి దాంట్లో ఇప్పుడు దాదాపుగా ఉమెన్స్కు పోస్టులు కొన్ని రిజర్వ్ అయి ఉండేటువంటిది ఇప్పుడు హారిజెంటల్ ఆధారంగా వచ్చింది. కాబట్టి సపరేట్గా వాళ్ళకి ఎలాంటి పోస్టులు అనేటువంటిది కేటాయించారు. కాబట్టి దానికి ఒకసారి చెక్ చేసుకోవడానికి ప్రయత్నం అయితే చేయండి. సో ఎనీహౌ మిత్రులారా, ఎలాంటి అప్డేట్స్ ఉన్నా మీకు తప్పకుండా అందించడానికి ప్రయత్నం చేస్తాను. కాబట్టి వీలైతే తప్పకుండా లైక్ చేసి అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుంటారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye. See you.